అందరికీ నమస్తే. నేను మీ Revathi Dalavayi. ఈరోజు దేవీ నవరాత్రుల్లో ఐదవ రోజు స్కందమాతాదేవి అవతారం, అలాగే మహాలక్ష్మి అవతారం కూడా వేస్తారండి. స్కందమాత నవదుర్గ రూపాల్లో ఐదవ అవతారం. యుద్ధ దేవుడైన కార్తికేయుడి తల్లి. ఈమెను నవరాత్రి సమయంలో ముఖ్యంగా ఐదవ రోజున పూజిస్తారు. భక్తులకు జ్ఞానాన్ని, శాంతిని మరియు బలాన్ని ప్రసాదించే మాతృస్వరూపంగా ఈమెను భావిస్తారు. స్కంద అంటే కార్తికేయుడు, మాత అంటే తల్లి. కాబట్టి స్కందమాత అంటే కార్తికేయుని తల్లి అని అర్థము. ఈమె దుర్గామాత ఐదవ రూపము. నవరాత్రుల సమయంలో ముఖ్యంగా ఐదవ రోజున స్కందమాతను ఆరాధిస్తారు. ఈమెను పూజించటం వల్ల భక్తులకు జ్ఞానము, శాంతి మరియు బలం లభిస్తాయని నమ్మకం. ఈమె నాలుగు చేతులతో ఉంటుంది. ఒక చేతిలో కమలం అంటే పద్మము, మరో చేతిలో పవిత్రమైన కమండలము అంటే జలకలశము, ఇంకో చేతిలో గంట కలిగి ఉంటుంది. ఒక చెయ్యి అభయముద్రలో ఉంటుంది. కుమారస్వామి ఆమె ఒడిలో కూర్చుని ఉంటారు. ఆమె సింహాసనంపై ఆసీనమై ఉంటుంది. నవరాత్రి పండుగలో ఐదవ రోజున అంటే శరత్ నవరాత్రుల్లో ఆశ్వీజ శుక్ల పంచమి రోజున ఈ అమ్మవారిని పూజిస్తారు. మాతృత్వానికి ప్రతీక అయిన స్కందమాత భక్తితో పూజిస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. అలాగే మహాలక్ష్మి అనేది హిందూ దేవత, లక్ష్మిని సూచిస్తుంది. ఆమెను సంపద, శ్రేయస్సు మరియు అదృష్ట దేవత అని కూడా పిలుస్తారు. లేదా ముంబైలో ఒక నిర్దిష్టమైన ప్రదేశంలో రేస్ కోర్స్ ఈ ఆలయానికి ప్రసిద్ధి చెందింది. విదర్భలో ఒక ముఖ్యమైన ప్రాంతీయ పండుగ సాంస్కృతిక సాంప్రదాయాన్ని కూడా సూచిస్తుంది. ఈ పదాన్ని మతపరమైన, భౌగోళిక, సాంస్కృతిక భావాలతో ఉపయోగిస్తారు. మహాలక్ష్మి అనేది విష్ణువు భార్య అయిన లక్ష్మీదేవతకు మరొక పేరు. ఆమె సంపద, శ్రేయస్సు, అదృష్టము, సంతానోత్పత్తి మరియు సమృద్ధిని సూచిస్తుంది. మహాలక్ష్మి జయంతి ఆమె జన్మదినాన్ని సూచిస్తుంది. మరియు ముఖ్యంగా విదర్భ వంటి ప్రాంతాల్లో మహాలక్ష్మి పూజ మరియు మహాలక్ష్మి వ్రతము చాలా ఇంపార్టెంట్. భారతదేశంలో భారతదేశంలో ప్రాధాన్యంగా లక్ష్మీదేవి పూజను ఘనంగా జరుపుకుంటారు.